అందరికీ నమస్కారం. మన తెలుగు మహిళ అయిన నిర్మలా సీతారామన్ గారు ఈరోజు వరుసగా ఎనిమిదోసారి కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు ముందుగా తెలంగాణ కాంగ్రెస్ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తెలుగు బిడ్డ అయినప్పటికీ, తెలంగాణ కోడలైనప్పటికీ కూడా తెలంగాణ పైన ఎలాంటి ప్రేమ చూపించకపోవడం అనేది ఈరోజు బాధాకరమైన విషయం. ఎందుకంటే కేంద్రం నుంచి ఈరోజు కేంద్రంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ యాభై వేల అరవై ఐదు లక్షల కోట్లైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రానికి ఒక్క పైసా కూడా ప్రత్యేక కేటాయింపు జరగకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు తెలంగాణ పైన కేంద్రం చూపిస్తున్న వివక్ష ఏంటో బడ్జెట్లోనే చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. బడ్జెట్లో పెట్టిన నిధులన్నీ కేవలం బీహార్ కోసం, బీహార్లో జరిగే అసెంబ్లీ ఎలక్షన్ కోసం మాత్రమే అనే విధంగా ఈరోజు మనకి బడ్జెట్ కనబడుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ల సమయంలో కావచ్చు, వివిధ సందర్భాలలో కావచ్చు, కేంద్ర మంత్రి మంత్రులు, మంత్రితో పాటు ప్రధానమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర బీజేపీ నాయకులు ఎంతోమంది ఇచ్చిన హామీలన్నీ పక్కన పెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి కేటాయించిన మొత్తం చూస్తే ఈరోజు తెలంగాణకి మళ్ళొక్కసారి అన్యాయం జరిగిందనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇవన్నీ పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా తెలంగాణ అభివృద్ధి కోసమే కేవలం గౌరవ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారితో పాటు భట్టి విక్రమార్క గారు, క్యాబినెట్ మొత్తం కూడా ప్రధానమంత్రి గారిని వెళ్ళి తెలంగాణ అభివృద్ధి కోసం నిధుల కోసం రిక్వెస్ట్ చేసుకున్నప్పటికీ కూడా ఎలాంటి నిధులు కేటాయించకపోవడం తెలంగాణ పైన చూపించే చిన్న చూపుగా ఈరోజు మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అయితే పెద్దలు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో ఒక మాట అన్నారు. మన గురజాడ అప్పారావు గారి మాట అంటే దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని. మరి అదే దేశంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు కేంద్రానికి మనుషుల్లా కనిపిస్తలేరా, లేదా తెలంగాణ రాష్ట్రం దేశంలో లేదా అన్న విషయం మాకు అర్థం కావట్లేదు. అయితే ఈరోజు కేటాయించిన ఇంత మొత్తంలో కూడా బీహార్కి కేటాయించడం, తెలంగాణకి రూపాయి కేటాయించకపోయినప్పటికీ కూడా మన తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా వ్యవహరిస్తున్న ఇద్దరు, ఇటు కిషన్ రెడ్డి గారు కావచ్చు, బండి సంజయ్ గారు కావచ్చు, ఎలాంటి మాట మాట్లాడకపోవడం, దానిపైన స్పందించకపోవడం అనేది ఈరోజు తెలంగాణ బిడ్డలుగా వాళ్ళు సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత అన్యాయం జరుగుతున్నప్పటికీ కూడా తెలంగాణ గురించి వాళ్ళు మాట్లాడకపోవడం, ఎంతోమంది ఓట్లేసి వాళ్ళని గెలిపించి కేంద్ర మంత్రులుగా చేసినందుకు మన తెలంగాణ ప్రజలు బాధపడే సందర్భం కలిగిస్తున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రం పైన చూపిస్తున్న వివక్ష దేనికంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం చూపించే సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, వాటికి తెలంగాణ ప్రజలు మగ్ధులవుతున్నారు. రాబోయే కాలంలో బీజేపీ పార్టీని తెలంగాణలో భూస్థాపితం చేసే అవకాశం ఉంది అని ఒకే ఒక కారణం వల్ల ఈరోజు తెలంగాణ పైన చిన్న చూపు చూపించడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అయితే తెలంగాణలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా పెండింగ్ ప్రాజెక్టులు కావచ్చు, మన రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా కావచ్చు, అలాగే మన విభజన సమయంలో ఇచ్చిన కొన్ని హామీలు కావచ్చు, రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, ఐటీఐఆర్ కావచ్చు, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి మాత్రం ఈరోజు కేంద్రం ఇచ్చింది ఏంటంటే కేవలం గాడిద గుడ్డు మాత్రమే అని చెప్పుకునే విధంగా తెలంగాణ ప్ర కేంద్ర బడ్జెట్ ఈరోజు మనకి స్పష్టంగా కనబడుతుంది. సో ప్రజలందరూ గమనిస్తున్నారు కేంద్రం తెలంగాణ మీద చూపిస్తున్న వివక్ష, ప్రతి రాష్ట్రం నుంచి వెళ్తున్న జిఎస్టీతో జిఎస్టీ లాని మన తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా నలభై వేల కోట్ల జిఎస్టీ కేంద్రానికి మనం కడుతున్నాం. అయినప్పటికీ కూడా కనీసం ఆ బడ్జెట్ కూడా మనకు కేటాయించకపోవడం అనేది ఈరోజు కేంద్రం మన మీద చూపిస్తున్న, అంటే మన తెలంగాణ మీద కావచ్చు, మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మీద కావచ్చు చూపిస్తున్న వివక్ష అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రజలు మీకు సమాధానం చెప్పే సమయం కూడా అతి త్వరలో ఉంది. కానీ ఇప్పటికైనా మీరు మీ అభిప్రాయం మార్చుకొని తెలంగాణ అభివృద్ధి కోసం మీరు దోహదపడకపోతే ఖచ్చితంగా మేము మీకు సమాధానం చెప్పే సమయం వస్తుందని మరొకసారి బీజేపీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ తెలంగాణ అభివృద్ధికి మీరు సహకరించాలని కోరుకుంటున్నాను.